శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. భక్తప్రియ భక్తజనులందు వాత్సల్యము కలది. ఈ భక్తి కూడా రెండు రకాలని చెప్పారు. అంతరంగమునందు ఆ యొక్క రూపధ్యానము నామధ్యానం చేయటం అనేది ముఖ్య భక్తి, అసలైనది. బాహ్యమందు ఇష్టదేవత పూజ, ఈ నోములు వ్రతాలనండి ఇంకా రకరకాలుగా ఏదైతే బాహ్యంలో కనపడేటట్టుగా చేసేది ఇంకో గౌణ భక్తి అంటారు. అంటే ఇది కొంత తక్కువ స్థాయి. పర్సంటేజ్లు ఉంటాయి కదా మనకి ఇప్పుడు బ్యాంకులో ఈఎఫ్డి వేస్తే అలా కాదు అని, అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుగా ఇక్కడ మనసులో చేసేదానికే అత్యంత ప్రాముఖ్యతనిచ్చారు. మామూలుగా కూడా అంతే కదా, మనసు శుద్ధంగా ఉంటేనే అని. కాబట్టి ఇక్కడ ఆ యొక్క భక్తి రెండు రకాలు. సరే, ఇది కూడా నిన్న చెప్పినట్టున్నాను నేను. అష్టవిధాలు నవవిధాలు నిన్న చెప్పుకున్నాం కదా, ఆర్తులు అర్ధకాములు జిజ్ఞాసులు అని. వీళ్ళ ఈ విధంగా మంత్రాన్ని ఉపాసించే వాళ్ళు ఒక రకము, కేవలము సర్వస్వ శరణాగతి పొందుతూ ఏది జరిగినా కూడా దాని యందు ఎటువంటి ఇష్టాయిష్టాలు లేకుండా కేవలం తాను ఉపాసించే దైవమే తనకి ఆ విధంగా ప్రసాదించింది అన్న పరమ నమ్మకంతో, ఇహ దృఢ విశ్వాసం అంతే. ఏది అంటే ఏ కష్టం వచ్చినా ఆవిడ తీరుస్తుంది, తనకి ఏది కావాలో అది ఆవిడ ప్రసాదించి తీరుతుందన్న దృఢ విశ్వాసం ఉండాలి. అంతే తప్ప తను అడిగింది ఇచ్చేదే దైవం అని అంటే అది మూర్ఖపు భక్తి. బాహ్యంలో కూడా నువ్వు అడిగింది ఇచ్చేవాళ్ళు గొప్ప కాదు, నీకు ఏది శుభాన్ని కలుగజేస్తోందో అది ఇచ్చేవారు అసలైన వారు. మామూలుగా చెప్తే మనము తల్లినే తీసుకుంటూ ఉంటాం. కాబట్టి ఇక్కడ మనకు తెలియాల్సిందే అది.
ఈ వేదాంత శ్రవణము, శృతి స్మృతి విహితమైన వర్ణాశ్రమ ధర్మాలు నిన్న అన్నాను కదా, ఎలా చెయ్యాలి? నీకు విధించబడినది ఏదో విహిత ధర్మం అంటారు. అంటే నువ్వు చెయ్యాలి, అది ఎగ్గొడతాను అనకూడదు. అయితే ఏది ఎగ్గొడతారు ఏది ఎగ్గొట్టరు అనేది అంటే మామూలుగా జనాలు ఏం చేస్తారు, వాడికి లాభం ఉన్నదైతే చేస్తాడు, లాభం లేదు అనుకున్నది చెయ్యడు. ఇలా అనేక రకాలుగా ఉంటూ ఉంటుంది. వాటి వల్ల ఈ కర్మలు అనుభవించక తప్పదన్నమాట. కాబట్టి తననే పరమదైవంగా భావించే భక్తులయందు అత్యధిక ప్రీతి కలిగి ఉంటుంది ఆవిడ. వేరే వారి యందు ఆవిడకి ఏం ద్వేషభావం లేదు, వారి యందు కూడా ఉంటుంది, కానీ వారి యొక్క కర్మానుసారంగా వారికి అన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. శరణ అంటే మరి పర్సంటేజ్ ప్రకారం మీకు ఎలా అయితే డబ్బులు వస్తాయో బాహ్య ప్రపంచంలో ఊరుకుంటారా? ఊరుకోరు కదా. 1,00,000 రూపాయలు వాడికిను 1000 రూపాయలు వాడికి ఒకే ఇంట్రెస్ట్ ఇస్తే ఊరుకుంటారా? ఊరుకోరు. అదే విధంగా నీ యొక్క ఆచరణను బట్టి ఆవిడ నీ యొక్క కర్మలను అనండి, నువ్వు కోరుకున్న కోరికలనండి, అలా ఇవన్నీ ప్రసాదిస్తూ ఉంటుంది. నీ పూర్వజన్మ ఆ యొక్క కర్మలన్నీ కూడా ఆవిడ తీసే శక్తి ఆవిడకు ఉంది కాబట్టి వాటిని మార్చే శక్తి ఉన్నది, ఎలా అయినా చేయగలగ సర్వసమర్థురాలు. కాబట్టి వీడి యొక్క పూజా విధానము, ధర్మాచరణ, వీడి యొక్క వ్యవహారము ఇవన్నీ కూడా ఆవిడ కన్సిడర్ చేస్తుంది. దానిని బట్టే వాడి అంటే అమ్మ యొక్క అనుగ్రహం వాడికి లభిస్తూ ఉంటుంది. కాబట్టి అమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా రావాలి అంటే అమ్మ తప్ప అన్యము లేదు అని దృఢమైన భావనతో ధర్మ ఆచరణ చెయ్యాలి. మాన అవమానాలకి అతీతంగా ఉండాలి అంటే అర్థము అవతల వాడు చెయ్యవచ్చు, అవమానాలు చేస్తూ ఉంటాడు. ఎన్నో రకాలుగా బాహ్య ప్రపంచంలో జరుగుతూనే ఉంటుంది, జరగదు అనడానికి లేదు, మహాత్ముల పట్ల కూడా జరుగుతూనే ఉంటుంది. కానీ ఎప్పుడు రియాక్ట్ అవ్వాలి, ఎప్పుడు రియాక్ట్ అవ్వకూడదు అన్నది వీడికి తెలియాలి. తెలియాలి అంటే ముందు ఆ ఉపాసనా బలం పెరగాలి.
దానివల్ల వీడికి ఏం నష్టం ఉండదు. ప్రచారాలు చేసినా ఏది చేసినా వీడికి నష్టమే ఉండదు. సినిమాల్లో మీరు చూసే ఉంటారు కదా, అది సినిమా అన్నా కొన్ని నిజాలు కూడా మనం అంగీకరించవలసి వస్తుంది. ఉదాహరణగా చెప్పుకోవడానికి సినిమాలు అప్పుడప్పుడు బాగా పనికొస్తాయి. కాబట్టి తన గురించి అధర్మ ప్రచారం అసలు ఏది జరిగినా కూడా ఈ ఉపాసనా కాలంలో వాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా రియాక్ట్ అవ్వకూడదు. ఎక్కడ అవ్వాలో అక్కడ అమ్మ చేయిస్తుంది నీ చేత. సర్వ సమర్థురాలు ఆవిడ, ఎక్కడో లేదు, నీలోనే ఉంది, వారిలో కూడా ఉంది. అక్కడ సాక్షిగా ఉంది, ఇక్కడ వ్యవహారంగా ఉంది, అంతే. బాగా గుర్తుపెట్టుకో. అమ్మ వ్యవహారం ఉన్నది అంటే నీలో ఆ ధర్మం ఉండాలి, అమ్మ ఉన్నది అన్న దృఢ సంకల్పము విశ్వాసము ఉండాలి. అప్పుడే అమ్మ నీలో వ్యవహారంగా ఉందన్న దానికి గుర్తు. అవతలి వాడిలో కూడా ఉంది, సందేహం లేదు. అమ్మ లేనిదే ఏది, దైవం లేనిదే లేదు. కానీ వాడు అధర్మంగా ఉన్నాడంటే వాడిలో సాక్షి ఉంది, వాడు కర్మ అనుభవిస్తాడు, అనుభవిస్తున్నాడు, అంతే. కాబట్టి ఇలా మీరు ప్రతిసారి అనుకోకర్లా, ఏమంటే వాడికి బాగైంది, వాడికి ఇది అది అని మీరు అనుకోకర్లా. <laughs> ఏదైతే అది అవుతుంది, మీరు నిశ్చలంగా ఉండాలి, అది ఇక్కడ. కాబట్టి భక్త ప్రియ, ఆ భక్తుల యందు తనని నమ్మిన వారి యందు ఇష్టం కలిగి ఉంటుంది ఆవిడ. భక్తి గమ్య, కేవలము ఆ భక్తి అంటే ఏంటంటే విశ్వాసం. మీరేదో 1000 రూపాయల పూలు లేకపోతే 1,00,000 రూపాయల పూలు తెచ్చి చేసేసానండి అని ఏదన్నా అన్నారనుకోండి, ఆవిడేమి దానికి లొంగదు. నీ మనస్సు ఏంటి, నీ మనస్సులో నువ్వు ఏ భావనతో ఆ పూజ చేశావు, ఇది ఆవిడ చూసేది. నీవు కేవలం అమ్మనే దృష్టిలో పెట్టుకుని ఉంటే సర్వశ్రేష్టమైనవి నువ్వు వెతక్కపోయినా నీకు దొరుకుతాయి, నీ దగ్గరకు వస్తాయి. పెరియవారి కథలో మారేడు దళాలు వచ్చినట్టు. కానీ వీడు ఆడంబరం కోసమో పేరు కోసమో ఇంకో దానికోసమో ఇలా చేస్తూ ఉంటాడు. సరే, ఇప్పుడు మీరు పూజలు వ్రతాలు ఎలా చేస్తారు అనేది ఎవరికి వాళ్ళకే తెలుసు. అందులో ధర్మం ఉందా అధర్మం ఉందా అనేది మీ భావన మీకే సాక్ష్యం. కాబట్టి మీ భావన ఎలా ఉన్నదో దానిని బట్టి ఆవిడ దొరుకుతుంది. ఇందాక చెప్పినట్టుగా అనుగ్రహం లభించాలి అంటే ముఖ్యమైనది మీ ఆచరణే. మీ ఆచరణ బాగుంటే ఆవిడ దొరుకుతుంది. ఆచరణ అంటే ధర్మాచరణ. ఆవిడే ఉంది, జరిగింది అవమానం, నష్టమేం లేదు, అమ్మనే స్మరణ చేస్తూ ఉండండి. దేనికైనా అమ్మ స్మరణ చేయండి. నువ్వున్నావమ్మ నాకేమిటి చేసుకోమనండి. అందుకే ఎప్పుడు చెప్పిన బురదలో రాయిస్తే మన మీదే పడుతుంది, ఎందుకు అలాగా? కాబట్టి అక్కడ మీరేం రియాక్ట్ అవ్వక్కర్లా, ఎక్కడ రియాక్ట్ అవ్వాలో అక్కడ రియాక్ట్ అవుతే చాలు, అదే ఆవిడ చేయిస్తుంది మీ చేత.
భారత యుద్ధం ముందే జరగల, ఆ సమయం వచ్చినప్పుడు కృష్ణుడు చేయించాడు వాళ్ళ చేత. అంతేగాని ముందరే ఎప్పుడోనే చేయించచ్చు, ఏముందంటే చిన్నప్పుడే చేయించవచ్చు కదా. వాళ్ళందరూ విలు విద్యలు నేర్చుకున్నారు, అన్నీ నేర్చుకున్నారు. కానీ రావణాసురుడు కూడా ఎప్పుడంటే అప్పుడు చంపేశాడా? చంపలా, టైం ఉంది. దేనికైనా కూడా ఆ సమయం వచ్చే వరకు మనం నిరీక్షించాలి. ఆ నిరీక్షించాలి అంటే నువ్వు అనుకుని కాదు, నువ్వు నిశ్చలంగా ఉండు అంతే. భయమునందును ఆపత్తులందును పరమేశ్వర స్మరణ చేయుచుండి విడికాలంన మర్చిపోవటం ఒక రకమైన భక్తి. చూడండి, కష్టం వచ్చినప్పుడే కదండి దండం పెట్టుకుని మొక్కుస్తారు, కొబ్బరికాయలు అంటారు, లేకపోతే తిరుపతి వస్తా అంటారు, అదే ఇక ఆ తర్వాత ఆ ఊసే ఉండదు అట్లా. అదొక రకం. ఇనుప ముక్కలు సూదంటు రాయి వాని మధ్య ఏ ఇతర ద్రవ్యమును లేకుండినా ఆకర్షణ అంటే ఆకర్షణ కలుగుతుంది కదా రెండింటికి. తెలుసు కదా మీకు అయస్కాంతం గురించి. తనకును భగవంతునికి మధ్య వ్యవధానం లేక తాను సంతతము పరమేశ్వర ఆకర్షణమున ఉన్నట్లు భావించటం ఒకటి. తనకు భగవంతునికి మధ్య వ్యవధానము లేక తాను సంతతము ఆ యొక్క పరమేశ్వరుణ్ణి, అంటే ఇక్కడ వేరేవేమీ లేవు, ఏదన్నా వస్తే ఆయన్ని మర్చిపోవటం. భర్త తాను గ్రామాంతరముల నుండినను పతివ్రతయకు భార్య సంతతము పతిధ్యాన తత్పరత కలిగి ఉండినట్లా తాను సర్వకాల సర్వావస్థలందు పరమేశ్వరి చింతనంనే ఉండటం ఒకటి. అంటే భర్త ఊరు వెళ్ళినా భార్య ఆయన గురించే ఆలోచిస్తూ అలా, అంటే పూర్వకాలం పతివ్రతలు కదండి, ఇప్పుడు అలా లేదు కదా. సరే, మొత్తానికి ఏంటంటే సర్వకాల సర్వావస్థల యందు ఆ యొక్క పరమాత్మ చింతనలో ఉండటం. లతలు తమకై నిర్మించబడిన పందిళ్లను గాని సమీప గతములగు ఇతరాశ్రయములు, నితరము అంటే ఇక్కడ కలిపారు కాబట్టి నితరము అంటే ఇతరములు అని, ఆలంబనము లేక స్వయముగా నిలబడలేనట్లా భక్తుడు తాను లత వంటి వాడినని భగవంతుడు తనకు ఆశ్రయమని నమ్మిక కలిగి ఉంటాడు. ఇది ఒక రకం.
తనకి ఏ శక్తి లేదు, అంతా ఆ పరమేశ్వరుడిదే, ఆయన లేకపోతే తాను లేడు అన్న ఒక నమ్మకం. ఇక్కడ స్టేజ్ బై స్టేజ్ అసలు దాన్ని చెప్తున్నారు. నదీ సముద్రము రెండు జలరూపములే అయినను చంచల స్థిరత లేని తాను సమిష్టి జలరూపుడును అగాధ జల స్థిరరూపుడకు సముద్రుని యొక్క అంటే సముద్రంలో కలవటం వల్ల తాను పరమేశ్వరుడు అంశమేనని ఇటుల ఆయా దశలయందు ఆయా భావనలచే ఆరాధించు. ఇది ఇక్కడ కంక్లూజన్ చేశారు. కాబట్టి ఈ లాస్ట్ అంటే అల్టిమేట్ జ్ఞాని తాను వేరు అమ్మ వేరు అనుకోవటం లేదు, ఆరాధించే దైవము ఆ యొక్క అంశమే తాను. అంశము అన్నప్పుడు వేరు కాదండి, అదే వారి పిల్లలు అంటే వాళ్ళ వంశం అనే కదా అర్థం, అంతే తప్ప మళ్ళీ వేరు కాదు కదా. వారి పిల్లలమండి అంటే అదే విధంగా ఆ అమ్మ అంశే తాను, వేరు కాదు అన్న భావన దృఢంగా ఎవరికైతే ఉంటుందో, అంటే ఇక్కడ అజ్ఞాని నుంచి మూర్ఖం నుంచి అలా తీసుకుంటూ ఆర్తులు జిజ్ఞాసులు అని చెప్పలేదు అక్కడ. అట్లా కష్టం ఉన్నప్పుడు ఒకలాగా, అలాగా కష్టాలు ఉన్నప్పుడే పట్టుకుంటారు. ఆ తర్వాత బాహ్య వ్యవహారం, ఇక్కడ కష్టాలు కాదు వేరేది ఏదన్నా వస్తే గోవిందా, ఇలా రకరకాల, అది ఇక్కడ చెప్పారు. కాబట్టి ఈ విధంగా రకరకాల భావనలచే ఆవిడ ఆరాధించబడుతూ ఉంటుంది. కాబట్టి ఎవరు ఏ విధంగా ఆరాధిస్తారో వారికి ఆ విధంగా అనుగ్రహాన్ని లభింపచేస్తుంది. ఆవిడేమి దోషం ఏం చేయదు, నీ ఆరాధనను బట్టే ఆవిడ నీకు ప్రసన్నురాలవుతుంది. నువ్వు ఎలా పట్టుకుంటే అలాగా, నువ్వెంత నమ్మితే అంత. భక్తి వశ్య, భక్తి చే వశపడున్నది. ఈ నామాలు విడిగా వచ్చినా మనకి మనం చెప్పుకున్న అంటే ఆ వివరణ వల్ల ఇక్కడ మనకేంటంటే గ్రంథంలో చాలా కొంచెం కొంచెంగా చెప్తూ ఉంటారు. అంటే ఏ పాయింట్ ఉందో ఆ నామం అదే చెప్తారు, అప్పుడు నువ్వు రెండోది చదువుతావు. కానీ వివరణ చెప్పినప్పుడు మనం ఈ భక్తి గురించి భావన గురించి చెప్తే ఇవన్నీ అందులోకి వచ్చేస్తాయి. భక్తి గమ్య, భక్తి వశ్య, భక్త ప్రియ అన్నిటికీ కలిపి వచ్చేస్తుంది అర్థం. వివరణ చేసినప్పుడు అలా ఉంటుంది. అందువల్ల ఏమంటే అంతా ఒకటేలాగా ఉందంటే మరి అంతా భక్తే కదండి. కాబట్టి భక్తి వశ్య, భక్తి చే వశపడుతుంది. చెప్పాం కదా, నువ్వు ఎలా ఆరాధిస్తే ఆ విధంగా అనుగ్రహమే కదండి వశపట్టం అంటే. మీ మాట వింటే వశపట్టం కాదండి. మామూలుగా అయితే బయట వశీకరణం చేసుకున్నారండి, లేకపోతే వాళ్ళ వశంలో ఉంటాడు, ఇలాంటివన్నీ వేరే విషయం. వాళ్ళు చెప్పిన పని చేస్తే, అమ్మ నువ్వు చెప్పిన పని చెయ్యదు.
నువ్వు కోరిన కోరికలు కూడా తీర్చదు అని అంటలేదు. నీకు ఏది శుభాన్ని కలుగజేస్తుందో అది తీరుస్తుంది. అలాంటి భక్తి నీలో ఉండాలి. ఏదైనా చేస్తే ఎలాగండి? నీ కర్మలో నువ్వు కారులో వెళ్తుంటే మరణించాలని రాసింది అనుకో, నీ భక్తి అంతంత మాత్రమే. నువ్వు కారు కావాలని తీవ్రమైన పూజ చేశారే అనుకుందాం, ఇప్పుడు ఆవిడ తీరుస్తుంది, తర్వాత నువ్వు పోతావు, అప్పుడు ఏమిటండి? అలాంటి భక్తి పనికిరాదు. అమ్మా నాకు ఏది శుభాన్ని కలుగజేస్తుందో అది నువ్వు ప్రసాదించు చాలా అనొచ్చు. లేదా అమ్మా అని ఏది అడగకుండా నువ్వు కావాలి అన్నాడు అనుకోండి, సమస్తం ఇస్తుంది ఆవిడ. నీకెప్పుడు ఏది ఏ సమయానికి ఎంత ఇవ్వాలి ఏమిటి అనేది ఆవిడ ఇచ్చేస్తుంది. ఎందుకంటే ఆవిడకి బాగా తెలుసు, సర్వసమర్థురాలు కాబట్టి. అలాంటి భక్తి ఉండాలి. కాబట్టి ఇక్కడ భక్తి వస్య అంటే నీ యొక్క భక్తి ఏ లెవెల్లో ఉంటుందో ఆవిడ ఆ విధంగా నీకు అన్ని సమకూరుస్తుంది. అందువలన రమణ మహర్షి ప్రథమ ఉపదేశంలాగా సుమ్మైరు, నీకు ఏది జరగాలో అది జరిగే తీరుతుంది, జరగనిది జరగనే జరగదు. నీకెందుకురా ప్రయత్నం? ఇప్పుడు పిల్లలు మొండిగా ఏడ్చి నానా ఇది చేశారనుకోండి, వాళ్ళు పెద్దవాళ్ళు తల్లి అవుతాను ఎవరో ఒకళ్ళు చేశారనుకోండి, వాడికి ఏం జరుగుతుందో తెలుసు కదా. భరించలేకపోతే కొంతమంది వదిలేస్తారు, కొంతమంది కొడతారు, రకరకాలు, అందరూ ఒకే రకంగా ఉండరు. సరే, ఇక అది భరించలేక కొంతమంది ఇస్తే తర్వాత పిల్లవాడు సఫర్ అవుతాడు కదా. అంటే చూడండి, ప్రయత్నంలోనే వాడికి బాధ, అది పొందిన తర్వాత కూడా వాడు బాధపడ్డాడు. చాలు, మీరు వేరే వాటికి వెళ్ళాక. అలాగే బాహ్య ప్రపంచంలో మీరు ధనం కోసం కానీ, వస్తువుల కోసం కానీ, వేరే వేటి కోసమైనా సరే, బంధాల కోసమైనా సరే, మీ ప్రయత్నంలో కూడా మీకు దుఃఖం ఉన్నది. ఇది పొందాను అన్న ఆనందము ఎక్కువసేపు లేకుండా అప్పుడు మీరు దుఃఖపడతారు. అందుకనే జరగవలసినది జరిగే తీరుతుంది, జరగనిది జరగదు. నువ్వు ప్రయత్నం చేసావా, ఇగో నీకు ఇది దుఃఖం కలుగుతుంది. ఆనందం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే నీకు దుఃఖమే కలుగుతోంది కదరా, మరి ఎందుకు చేయటం? అది రమణ మహర్షి యొక్క ఉద్దేశం. ఏది జరగాలో అది జరుగుతుంది. అవి మీరు పుణ్యక్షేత్రాలు కానివ్వండి, వెళ్ళటం కానివ్వండి, ఒక పూజ చేయటం కానివ్వండి, ఏదైనా సరే, ఒక శుభకార్యమైనా సరే, ఏదైనా సరే మీరు చక్కగా ఉండండి అంతే. మీకు ఆ పరమ విశ్వాసం ఉండాలి, అమ్మ ఉన్నది కాబట్టి నాకు చేస్తుంది.
నేను చాలాసార్లు చెప్పాను, పిల్లల పెళ్ళిళ్ళు కూడా అలాగే అని. ఏం కంగారు లేదు, నేను ఎప్పుడు కూడా నేను ప్రయత్నం చేయలేదు. చాలా మందికి తెలుసు కదా మీకు, నేను చెయ్యలేదు. చాలా మంది అంటే మా కొంచెం ఇంట్లో పెద్దవాళ్ళు ఏమిటి అసలు నువ్వు అట్లా, అది నా విశ్వాసం నాది. మరి బ్రహ్మాండంగా అయిపోలేదండి, జరగటము బ్రహ్మాండమే, వచ్చిన వాళ్ళు బ్రహ్మాండ స్వరూపులే, చక్కగా మంచి వాళ్ళే వచ్చారు కదా. అది అంటే నేను అనేది మీరు కంగారు పడక్కర్లా, ఏ సమయానికి ఏది జరగాలో అది జరుగుతూ ఉంటుంది. కాబట్టి కంగారు పడకండి. అయితే ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి, గురువులు మిమ్మల్ని హెచ్చరిక చేసినప్పుడు దాన్ని మీరు పాటించాలి. హెచ్చరిక చేసినప్పుడు మీరు పాటించలేదనుకోండి, తర్వాత ఏం చేస్తాం? గురువు ఒక హెచ్చరిక ఎందుకు చేస్తారు? నువ్వు ఆ కర్మ అనుభవించకుండా ఉంటావురా అని చేస్తాడు. కానీ అప్పుడేం చేస్తాం మనం? ఏ జరగాల జరుగుతుందిలేండి అంటారు. సరే, ఇవి పక్కన పెడదాం. కాబట్టి ఇక్కడ భక్తి వర్ష పరమేశ్వరి సర్వ స్వతంత్రురాలు అయి కూడా భక్తజనులకు వశ్యురాలగుట అస్వతంత్రురాలు వలె కనపడుతుంది. అంటే అట్లా ఆవిడ అంత కరుణా స్వరూపం అని. ఇప్పుడు ప్రేమకి లొంగిపోయి, ప్రేమ కంటే ఈ ప్రేమ అని కాదు, మామూలుగా ఎవరికైనా అభిమానంగా అలా ఉంటే సరేలే అని కొన్ని ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా చెయ్యరండి, సరే అనరా? ఎన్నోసార్లు కదండి పాపం, నాకు ఎంత అనుభవం అవన్నీ. అది కాబట్టి అలా అలా గ్రాంటెడ్ గా తీసుకుంటే మళ్ళీ వాళ్ళకే నష్టం కదా. అందుకని అంటే వారి యొక్క భక్తికి ఆ యొక్క అభిమానం అనండి, ఇంకోటి అనండి, అన్నిటికి కలిపితే భక్తి. భక్తికి ఏమి అనలేక సరే అనటం, వారు అడిగింది ఇవ్వటం అనండి, ఇంకోటి అనండి, ఏదైనా సరే. కాబట్టి అమ్మ అస్వతంత్రురాలు అనడానికి లేదు. భగవంతుని యందు భక్తి కలుగుటచే క్రమముగా ఆత్మ అనాత్మ విచారణ కలిగి దేహేంద్రియాదులే తానను మిథ్యాజ్ఞానము నశించి తన ఆత్మయే నిశ్చయమను స్థిరము అవుతుంది. దృశ్యమంతయు అంటే నశించేది అనే జ్ఞానం కలుగుతుంది. ఇట్టి స్థిరభావమే భక్తివస్య అనే పదానికి అసలైన అర్థం. కాబట్టి మీరు బాహ్యమైనది మాత్రమే తీసుకుంటే బాహ్యమైన దానికే ఆవిడ ఇదైపోతుంది. ఎప్పుడైతే మీరు అమ్మ తప్ప అన్య శరణము లేదు అని ఉంటారో ఆవిడ మీకు జ్ఞానాన్ని ప్రసాదించితే.
నేను గర్వంగా చెప్పుకుంటాను, అమ్మ వల్లే నాకు ఈ జ్ఞానం లభించింది. నేనే పుస్తకాలు చదవలేదండి ఎక్కడ. ఏదంటది చెప్పాను కదా, అప్పుడప్పుడు గురువులను తయారు చేస్తారట అక్కడెక్కడో, వాళ్ళకి అన్ని చెప్తారట, వాళ్ళు ఏవో దానికి కూడా ట్రైనింగ్ ఇట. సరే, కలికాలంలో అసాధ్యమేమీ లేదు మనిషికి అన్నట్టుగా నేను గర్వంగా చెప్పుకోగలను, అమ్మ వల్లే నేను ఈ రోజు ఇలా ఉన్నాను. ఎస్, మీరు కూడా మీరేం తక్కువ వాళ్ళేం కాదండి, మీరు అమ్మ భక్తులే. అంటే ఇక్కడ మీరు మళ్ళీ ఆరాధనలు చేయమని కాదు, ఉన్నది అంటే ఇప్పుడు అద్వైతంలో ఉన్న వాళ్ళందరూ ఉన్నది ఆ యొక్క పరమాత్మే అన్న దృఢ విశ్వాసంతోనండి మీరు జ్ఞానులే. అనవసరమైన వాటి సరే పూజలు చేసుకునేవారు మీరు ఏ దేవతని ఆరాధిస్తారో ఆ దేవతే పరమము అన్నట్టుగా ఉండండి. ఏమీ అడక్కండి, అమ్మా ఇది కావాలి అది కావాలి, అమ్మా ఏమిటమ్మా ఇదేమిటమ్మా అదేమిటమ్మా ఏమీ వద్దు. బాధ కలిగింది, అమ్మా బాధ భరించలేకపోతున్నాను ఆవిడ దగ్గర ఏడవండి, పర్వాలేదు. ఎందుకు చేసావని కానీ ఇంకోటి కానీ అనకుండా, అమ్మా భరించలేకుండా ఉన్నానమ్మా ఈ బాధ అంటంలో దోషం లేదు. కాబట్టి సర్వం ఆవిడకి వదిలేసేయండి. తప్పకుండా మీకు అసలైన ఏ స్థిర జ్ఞానం కలగాలో, అంటే ఏది కలిగితే మీరు ఆనందంగా ఉండగలుగుతారో అది ఆవిడిస్తుంది. బాహ్యము ఇస్తుంది, అంతరంగమున అసలైన జ్ఞానం, స్థిరమైన జ్ఞానం, అహం బ్రహ్మాస్మి జ్ఞానం కూడా ఇస్తుంది ఆవిడ. కాబట్టి ఇక్కడ భక్తి గమ్యాలో చెప్పినట్టుగా ప్రథమ భావన ఎందు ఉత్తీర్ణులకు వారు రెండవ విధ అంటే ఒక మెట్టు ఎక్కితే కదండి రెండవ మెట్టు. అయ్యో నేను ఎంత తప్పు చేస్తున్నాను, కేవలం కష్టాలు ఉన్నప్పుడే అమ్మను ప్రార్థిస్తున్నాను తప్పు కదా అన్న బుద్ధి రావాలి. తర్వాత వేరే వ్యవహారాలు వస్తే కూడా అమ్మవారిని వదిలేస్తున్నాను, వదిలేస్తారు కదండి వ్యవహారం రాగానే. అలా కాకుండా అంటే ఒక్కొక్క మెట్టు దాటాలని చెప్తున్నారు. రెండవ విధమునందు ఉత్తీర్ణులకు వారు మూడవ విధము, అట్లా ఇలాగా ఈ ఐదు విధానముల యందు ఉత్తీర్ణుడగు భక్తాగ్రేసరునకు పరమేశ్వరి వసురాలు అవుతుంది. అంటే అర్థం ఏంటి? నువ్వు అమ్మ సమానం అవుతారని. అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మము. వసురాలంటే ఇప్పుడు అర్థమైంది కదా.
అర్థమైంది.
కాబట్టి వసురాలు లాగుంటా అంటే అమ్మవారు నేను చెప్పిన మాట వింటుందండి కాదు అక్కడ. అంటే సూక్ష్మాన్ని అర్థం చేసుకుంటూ వెళ్ళా. ఇందులో కూడా చాలా సూక్ష్మం ఉంది. ఇప్పుడు ఇది చెప్పాలంటే 4 రోజులు చెప్పొచ్చు మనం. కానీ ఎంత మేరకు అంత మేరకు. అద్వైతంలో ఉన్నారు కొంతమంది, ఆరాధన చేసేవాళ్ళు ఉన్నారు కొంతమంది. కాబట్టి ఆరాధన ఎలా చేయాలో తెలుసుకోండి చాలు. మీరు పువ్వుల గురించి వాటి గురించి కష్టపడకండి. మనసు శుద్ధంగా ఉండాలి. మనసు శుద్ధంగా ఉండి మీరు చెయ్యండి. తృణమో ఫలమో అన్నారు, అలా అని గడ్డి తెచ్చి పెట్టక్కర్లా. నువ్వు 1,00,000 రూపాయల చీర కొనుక్కోగలిగినప్పుడు, 1000 రూపాయల చీర కొనుక్కున్నప్పుడు అమ్మవారికి పూలు కొనటంలో దోషమేమీ లేదు.
అంతేగాని ఏమంటే చీరకు డబ్బులు ఉండవు కదా అని పూల అంటే భావన చెప్తున్నాను నేను, అంతే తప్ప పక్కింట్లో కోసుకురాకండి. వీలైతే మీరు పూల కుండీలు కొనుక్కొని పెట్టుకుని మీ పూలు మీరు పెట్టండి. అంటే ధర్మంగా ఉండండి. పూజలో కూడా ధర్మం ఉండాలి, మీ మనసులో ధర్మం ఉండాలి, ఆచరణలో ధర్మం ఉండాలి. ధర్మం కష్టమైంది కాదండి, అత్యంత సులభమైనది ధర్మమే. ధర్మం కష్టం అంటాడు, ఎందుకంటే వీడి బుద్ధి వక్రంగా ఉంది కాబట్టి ధర్మం కష్టం అంటాడు. కాబట్టి అక్కడ ఆ అమ్మ వస్త్రాలు, అమ్మ నువ్వే కావాలి అన్న తర్వాత ఇంకేంటండి?
అంతే.
మరి వస్త్రాలంటే అదే, అంతేగాని ఊరికి అదేంటమ్మా నేను ఇది అడిగితే అది ఇచ్చావేంటమ్మా, ఏమిటమ్మా ఇలా చేస్తావు, నేను అడిగింది ఏంటి, నువ్వు ఇచ్చేది ఏమిటి అసలు అని ఆవిడ ప్రశ్నలు వేయకండి. సర్వసమర్థురాలండి, ఆవిడకి సర్వము తెలుసు, నీ ముందు జన్మ తెలుసు, వచ్చే జన్మ తెలుసు, అన్ని తెలుసు. ఈ జన్మలో కూడా మరుసెకన ఏం జరుగుతుందో కూడా ఆవిడకి తెలుసు. దాన్ని ఆపే శక్తి ఆవిడకే ఉంది, మార్చే శక్తి కూడా ఆవిడకే ఉంది. కాబట్టి అంత దానిలో అంటే మళ్ళీ మీరేమిటండి? బ్యాంక్ రూల్స్ గురించి బ్యాంక్ వాళ్ళకి చెప్పక్కర్లే కదండి. డాక్టర్కి ఆపరేషన్ ఎలా చేయాలో మీరు చెబుతారా?
లేదు,
నేను యూట్యూబ్ లో చూసానండి ఇలాగే చేస్తారా అని అడుగుతారా? ఎవరికి చెప్పక్కర్లేదండి. ఎందుకంటే వాళ్ళు అందులో నిష్ణాతులు, అంటే వాళ్ళు అందులో పర్ఫెక్షన్ ఉంది వాళ్ళకి, వాటిల్లోనే వెళ్ళారు మీరు. అందుకని మీకు నమ్మకం ఉందనుకోండి మాట్లాడకుండా చేయించుకుంటారు, నమ్మకం లేదనుకోండి సరే డాక్టర్ వరకు ఎందుకు, ఒక బస్ ఎక్కినా ఫ్లైట్ ఎక్కినా అదే కదా జరిగేది, చాలు. ఎడతెగని ధారారూపముగా ఉండు పరమేశ్వరుని మన ప్రవృత్తియే అసలైన భక్తి. కాబట్టి ఏది జరుగుతోంది ఏది జరగట్లేదు అన్నది వదిలేసుకుని కేవలము ఉన్నది అదే, అన్యము లేదు. నీ చేత చేయించబడుతుందండి. ఏం చేయించాలో, నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళాలి, నీకు ఏం పెట్టాలి, ఏమి ఇవ్వాలి, ఎలా చేయాలి, సర్వము నీకు ఇచ్చేస్తుంది. సర్వసమర్థురాలు కాబట్టి ఇంకా నీకేమిటండి కష్టం? హాయిగా అమ్మ నువ్వు ఉన్నావు అని చెప్పి హాయిగా ఉండండి. అప్పుడు మీరు విడిగా ఆవిడకి పూజ కూడా చేయక్కర్లా, ఆ అమ్మ స్మరణ చేస్తూ ఉన్నా చాలు, స్మరణ చేయకపోయినా అమ్మ ఉంది అన్నది దృఢ విశ్వాసమే చాలు, ఇంకేం అక్కర్లా. బ్యాంకుల డబ్బులు క్షేమంగా ఉంటాయని కదండి పెడతారు. ఓ ఇంతమంది ఎంప్లాయీస్ ఉన్నాడు, ఎవడన్నా ఎత్తుపోతాడు అంటే బ్యాంకులో పెడతాడా వాడు? వాడి మీద విశ్వాసం చూడండి, నశించే మనిషి మీద విశ్వాసం ఉంది కానీ బ్రహ్మాండ స్వరూపుడి అయిన పరమేశ్వరుడి యందు విశ్వాసం ఉండదు జీవికి. అందువల్ల నానా తిప్పలు వీడికి. వీడిని నమ్మద్దు అన్నట్లే ఇక్కడ వ్యవహారం జరిగేది జరుగుతూనే ఉంటుంది. నీ విశ్వాసం మటుకు అక్కడ కదలకుండా దృఢంగా ఉండాలి. అంటే అలాంటి భక్తిని పెంచుకోండి, ఆ విధంగా ఆ అమ్మని ఆరాధించండి, ఆవిడ మీకు వసురాలు అవుతుంది. చెప్పాను కదా, వసురాలు అంటే ఏంటో తెలుసు కదా. అంటే అపార్థం చేసుకోకండి, అమ్మని అర్థం చేసుకో. అప్పుడు మీరు అహం బ్రహ్మాస్మి స్థితిని అత్యంత సులభంగా పొందుతారు. శుభం భూయాత్.